అందరికీ గుడ్ మార్నింగ్. మీడియా మిత్రులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్ కూడా.
మీ పేరు?
నా పేరు పద్మ జీవీఎల్. నేను సోషల్ వర్కర్ యాక్చువల్గా. తర్వాత the Indian మహిళా ఫౌండర్గా ఉన్నాను. సో మీడియా వాళ్ళంటే మాకు చాలా మంచి అభిప్రాయం ఉంది. చాలా అంటే ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా, అంటే ఏ సమస్య ఉన్నా సరే చాలా చక్కగా మీ రాతల్లో, మా బాధను మీ రాతల్లో రాసి ప్రజలకు చక్కగా మెసేజ్ ఇస్తారు. అందుకే మీరంటే మాకు చాలా గౌరవం. ఇప్పుడే కాదు, గత 20 సంవత్సరాలుగా మీకు మాకు మంచి అనుబంధ సంస్థలు ఉన్నాయి. కానీ కొన్ని అనివార్య కార్యాల వల్ల మేము దూరం అయిపోయాం మీకు. సో మీడియా మిత్రులకి నా విన్నపం ఏంటంటే, నేను మహిళా వింగ్ తరఫున చాలా కేసులు ఆల్ ఓవర్ ఇండియాలో మహిళా కేసులు చాలా చేసాము. కానీ ఇప్పుడు ఈ ఆర్కాడ్ విషయంలో చాలా మంది, ఎంతో మంది కుటుంబాలు నాశనం అయిపోయి, ఎంతమంది విడిపోయి, చాలా కుటుంబాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోయి, కేవలం డబ్బు డబ్బు కోసమే చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి ప్రాబ్లమ్స్ అయినాయి. సో గత 40 సంవత్సరాలుగా ఒక్క మహిళ, శాసన సన్యాసం అనే మహిళ, ఆవిడ కొన్ని సంవత్సరాలు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతే, వాళ్ళ అమ్మాయి కొంచెం పెద్ద అయ్యాక ఆవిడని బాగా చూసుకొని మళ్ళీ ఏదో చిన్న చిన్న సోషల్గా చెప్పుకొని మెడికల్ గా ఆర్థికంగా చుట్టాలు సాయం చేశారు. వాళ్ళు వేరే ఊర్లో ఉండిపోయారు. దయించి మీ ద్వారా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా న్యాయం జరుగుతుందని, ప్రజలకి స్పాట్ పేమెంట్ లాగా స్పాట్ లోనే చాలా న్యాయం జరుగుతుంది. దయించి మా బాధను ఆ అమ్మాయి బాధల్లో చెప్తుంది, తన వివరాలు చెప్తుంది. దయించి మీరు మీడియా తరఫున ఈ అమ్మాయి బాధను కూటమి ప్రభుత్వం చేరనిచ్చి ఆమెకు న్యాయం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు ససల గౌరీ. మేము వడ్లపూడి నివాసితులము. మా తాతగారు గుండా సోమేశ్వర గారు ఎవరైతే ఉన్నారో ఆయన తనకు భూములు ఏవైతే ఉన్నాయో స్టీల్ ప్లాంట్ కట్టేటప్పుడు మాత్రం వాళ్ళ తనకు భూములు తీసుకోవడం జరిగింది. ఆ మూమెంట్లో మా మదర్ 17 ఇయర్స్ ఒక విడో కాబట్టి ఆవిడకి ఒక ప్లాట్ అనేది ఒక are card allotment చేయడం జరిగింది. అది are card number ఏమో 649 అనమాట. దానికి అంత నేను అప్పటికి నా వయసు 5 ఇయర్స్ అమ్మాయిని నేను. అప్పటికి ప్లాట్ అనేది ఎన్నిసార్లు తిరిగినా వాళ్ళు మాత్రం ఇవ్వనే లేదు. నేను నేటికి 40 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాము. వాళ్ళు 2 సార్లు మాకు అమ్మగారి పేరు మీద, సాసల సన్యాసమ్మ గారి పేరు మీద అలాట్మెంట్ చేయడం అనేది జరిగిందని చెప్పేసి రికార్డులు చూపిస్తున్నారు. కానీ మాకు ఇంతవరకు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదండి. వేరే వాళ్ళకి ఎవరికో హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు మాకు వితౌట్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఒక్కటేసారి ఇచ్చి వేరే వాళ్ళకి పలానా వాళ్ళకి మీరు ఇల్లు కట్టుకోలేదు అందుకే అలాట్మెంట్ చేసాము అని చెప్పేసి ఒక మాట చెప్పినా బాగుండేది. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా మాకు ఇచ్చిన ప్లాట్ ఏదైతే ఉన్నదో అది వేరే వాళ్ళకి ఇవ్వడమే జరుగుతుంది. ఇలా 2 టైమ్స్ జరిగింది. ఆల్రెడీ రికార్డ్స్లో కూడా ఉన్నాయి. అది ఏ ప్లాట్ కూడా ఇంతవరకు మాకు మా ఆధీనంలో ఒక్క ప్లాట్ కూడా లేనే లేదు. అందుకు నేను ఇంతవరకు తిరిగి తిరిగి ఇప్పుడు నాకు 45 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా తిరగడానికి మా మదర్కి అయితే ఇంకా చావు బ్రతుకుల్లోనే ఉన్నారు. ఎందుకంటే ఆవిడ పూర్తి డిప్రెషన్ పేషెంట్ అనమాట.
నేనేమంటున్నానంటే అందుకే ఇండియా మహిళా ఫౌండేషన్ పద్మ గారికి నేను ఆశ్రయించాను. ఈవిడ ద్వారా మాకు ఏమైనా న్యాయం జరుగుతుందని కూడా నేను అనుకుంటున్నాను. అందుకు నేను ఏమంటే లాస్ట్ టైం పద్మ గారిని వీళ్ళు టీం మెంబర్స్ని అందరినీ తీసుకుని వెళ్ళడం జరిగింది ఎస్ఓ ఆఫీస్కి. అక్కడ deputy CM, sorry, deputy collector Sunitha madam గారు ఎవరైతే ఉన్నారో ఆవిడని కలవడం జరిగింది. మేడం మాకు అందరూ కూడా మాకు ఒక సమర్థించి ఏదో ఒక విషయం చెప్పి పంపిస్తున్నారే తప్ప ఇంతవరకు వాళ్ళు మాకు ప్లాట్ పలానా దగ్గర మీకు ఇస్తామని ఒక హామీ మాత్రం ఇవ్వడం లేదు. ఎంక్వైరీ చేశారు, మా ఆధార్యంలో ఒక ప్లాట్ కూడా లేదు, ఇదివరకు అలాట్మెంట్ అయినా మీరు ఎందుకు కట్టలేదు అన్నారు. సార్ మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేక మేము కట్టుకోలేదు. ఇప్పుడు పరిస్థితి బాగోంది అని అనేసి కూడా నేను చెప్పలేను. ఎందుకంటే నా అమ్మ పూర్తిగా డిప్రెషన్ పేషెంట్. ఆవిడ ఎప్పుడు ఏమైపోయినా సరే ఈ స్టీల్ ప్లాంట్ వారు అప్పుడు నాకు ఏమైనా ప్లాట్ ఇస్తారా? నేను మీడియా మిత్రులందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో దాని త్రూగా నాకు ఒక న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. దయచేసి మీరందరూ నాకు ఒక సపోర్ట్గా నిల్చొని మా అమ్మగారికి ఒక్క న్యాయం, నేను ఇన్ని సంవత్సరాలు బ్రతికినందుకు మా అమ్మగారికి ఇది ఒక్కటి వచ్చిందని చెప్తే చాలు, ఇంకేంటి నాకు వద్దే వద్దు. కానీ ఒక్కటి నేను ఏం చెప్తున్నానంటే ఆవిడ ఉన్నప్పుడే నేను ఏదైతే ఉందో మీ అందరి త్రూగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఈ ప్రభుత్వానికి కూడాను, మా అమ్మగారికి ఒక్క ప్లాట్ అనేది నా పిల్లకి ఇది ఒక్కటి ఉంచాను అంటే చాలు, నాకు ఇంకేం వద్దే వద్దు. నేను మీ అందరి తరపున రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఇప్పించండి.
ఫౌండేషన్ స్థాపించి 2 సంవత్సరాల నుంచి మహిళలు ఎక్కడైనా సమస్య ఉంటే మేము ఉన్నాం అంటూ ఓ స్వచ్ఛంద సంస్థను ప్రారంభించి, ఐఎన్టీయూసీ లీడర్గా ఆవిడ ఉన్న ఓ స్వచ్ఛంద సంస్థను స్థాపించి ఈ రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా సమస్యలను తనదంటూ సమస్యగా తీసుకుంటూ జీవీఎల్ పద్మ గారు తీసుకువెళ్తున్నారు. ఆ కార్యవర్గంలో నేను ఒక భాగస్వాముడిగా ఉండి మహిళల సమస్యలు ఏవైనా ఎలాంటివైనా ఒక ప్రచార కార్యకర్తగా ప్రచురించడం జరుగుతుంది. స్వచ్ఛందంగా ఎలాంటి ఈ సేవలో చేరాలనుకునేవారు జీవీఎల్ పద్మ గారి ద్వారా ఆ సేవలో మీరు కూడా భాగస్వామ్యం కావచ్చు. ఈ ప్రధాన సమస్య 40 సంవత్సరాల నుంచి తిరుగుతున్నందుకు special deputy collector Sunitha madam గారికి స్పెషల్గా మేము వెళ్ళి అడిగాం, మేడం గారు అన్ని అర్హతలు ఉన్నా ఎందుకు కేటాయింపు జరగడం లేదు అని. ఆవిడ ఒకటే అన్నారు, 40 సంవత్సరాలు అయిపోయింది, ఇంక ఈ విషయంపై ఎందుకు ఫోకస్, ఇప్పటికే 300 మంది ఇంకా ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఆర్ కార్డు ఉండి ఫ్లాట్ కేటాయింపులు జరగలేని వాళ్ళు.